శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వరలక్ష్మి వ్రతం నుండి నేను చెప్తున్నటువంటి రాశులు కుబేరుని ఆశీస్సులు పొంది కోటీశ్వరులుగా మారబోతున్నారు. ఇది ఒక మంచి అవకాశం అండి. నేను చెప్తున్నటువంటి మూడు రాశులు, ఒకటి తులారాశి వారు కావచ్చు, రెండోది వృషభ రాశి, మూడోది కుంభరాశి. ఓవరాల్గా నేను ఈ మధ్యకాలంలో చెప్తున్నటువంటి వీడియోలలో ఎక్కువగా మీకు చెప్పేటువంటి రాశులు కూడా ఇవే. నేను ఎప్పుడైనా చూడండి, తులారాశి ఎంత అద్భుతమో తెలుసా? ఈ వరలక్ష్మి వ్రతం నుండి తులారాశి వారికి వెయ్యి ఏనుగుల బలం లభించబోతుంది. మనిషి చాలా డిసప్పాయింట్ అవుతున్నారండి. నేను చెప్పేది అది ఎలా అంటే, ఫైనాన్షియల్గా ఎదగలేకపోతున్నామని చాలా కుంగిపోతున్నారు. వివాహాలు, కొంతమంది పిల్లలు వివాహాలు చేసుకోకపోవడానికి కారణం కూడా ఇదేనండి, డబ్బు. అంటే నేనే అనామకుడినిగా తిరుగుతున్నాను, నేనే తల్లిదండ్రుల మీద బ్రతుకుతున్నాను, ఇప్పుడు మళ్ళీ నేను వివాహం చేసుకొని ఆ వాళ్ళను కూడా మా తల్లిదండ్రుల మీదనే ఎందుకు ఎక్కువగా ఆ ప్రభావాన్ని చూపెట్టాలి, వాళ్ళ మీద ఎందుకు మేము బ్రతకాలి? ఏదైనా కూడా స్థిరపడిన తర్వాత, నాలుగు డబ్బులు సంపాదించుకున్న తర్వాత, స్థిరత్వం వచ్చిన తర్వాత వివాహం చేసుకొని నేను ముందుకు వెళ్తానని కూడా చాలామంది ఈ వివాహాలకు కూడా వెనకబడిపోతున్నారు. ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, స్పెషల్లీగా తులారాశి వారు భూప్రపంచంలో మీరు ఎక్కడున్నా మంచిదే, మీరు ఒక్కసారి నన్ను వచ్చి తప్పకుండా కలవండి. మీకు ఈ విధంగా ఎవరు చెప్పి ఉండకపోవచ్చు, మొహమాటం అడ్డు రావచ్చు, చెప్పలేకపోవచ్చు. నేనైతే ఓపెన్గా చెప్పేస్తున్నానండి, మీకు బాగుపడే యోగం ఉందండి ఖచ్చితంగా తులారాశి వారికి. టైం స్టార్ట్ అయింది, ఖచ్చితంగా టైం స్టార్ట్ అయిందండి. ఆ టైం స్టార్ట్ అయినప్పుడు మీకు మీరు ఒక అడుగు ముందుకు వేయకపోతే ఎలా? మీరు హోటల్కి వెళ్ళారు, మీరు హోటల్కి వెళ్ళిన తర్వాత మీకు ఒక టోకెన్ వచ్చారు. ఆ టోకెన్ వచ్చినప్పుడు ఆ టోకెన్ నెంబర్ పడుతుంది, నీ నీ టోకెన్ నెంబర్ ఇస్తే నీకు ఫుడ్ ఐటమ్ అనేది మీకు ఇస్తారు. నీ టైం వచ్చింది, నీకు ఎయిటీన్ నెంబర్ వచ్చింది, ఎయిటీన్ నెంబర్ అని అనౌన్స్ చేశారు, నువ్వు వచ్చి తీసుకోవాలా వద్దా? లేదు లేదు నేను తర్వాత తీసుకుంటాను, ఇక్కడే కూర్చుంటానంటే ఎలా ఉంటుంది? అవకాశం వచ్చినప్పుడు ఒక అడుగు ముందుకు వేయాలి. అప్పటి వరకు నువ్వు వెయిట్ చేసి వెయిట్ చేసి ఉన్నావు. నీ టైము నీ నంబర్ వచ్చినప్పుడు నువ్వు వెళ్ళి ఫోన్ మాట్లాడుతున్నావు అనుకోండి, ఏమవుతుందండి? మళ్ళీ ఆ నెంబర్ రాదు. జీవితంలో కూడా అంతేనండి. మనకు అవకాశం అనేది ఆ భగవంతుడు ఏదో రూపంలో కల్పిస్తాడు. ఏదో రూపంలో భగవంతుడు అనేటువంటి వాడు ఖచ్చితంగా నువ్వు హార్డ్ వర్క్ చేసేటువంటి వాడు అయితే ఖచ్చితంగా నీకు ఏదో రోజు నీకు ఒక మంచి మార్గాన్ని ఇస్తాడండి. రోడ్డు మీద ఏదైనా యాక్సిడెంట్ అయిందనుకోండి, ఆ రోడ్డు మీద యాక్సిడెంట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ చూసుకుంటూ వెళ్తారండి. దాంట్లో కొంచెం మంచి గుణం ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళి అయ్యో దెబ్బ తగిలిందా లే లేపి నిలబెట్టడం, తనకి బ్లడ్ వస్తుంది దానికి ఏమైనా కట్టు కట్టడం, తన దగ్గర ఉన్నటువంటి వాటర్ బాటిల్ ఇచ్చి నీళ్ళు తాగేవని చెప్పడం, వన్ నాట్ ఎయిట్ వన్ జీరో ఎయిట్కు ఫోన్ చేసి చెప్పడం, ఇవన్నీ చేస్తారు. కానీ అందరూ చేయలేరు. ఎందుకు చెప్పండి? అందరూ ఎందుకు చేయలేరు? ఆ భగవంతుడు కొందరి ఆలోచన విధానాన్ని మారుస్తాడు అప్పటికప్పుడు. తనకి దిక్కెవరు అన్నట్టుగా తన ఆలోచన ఎప్పుడు ఎవరికి ఏ సహాయం చేసేవాడు వాడు కూడా ఆ రోజు అక్కడికి వచ్చి సహాయం చేయడానికి ప్రయత్నిస్తుంటాడు. అదే మన మీద ఆ భగవంతుడు ఆవహిస్తాడు, ఆవహించే ఇదంతా చేపిస్తాడు. అవునండి. ఇప్పుడు నీ నువ్వు కష్టాలలో ఉన్నావు, నువ్వు ఏదన్నా యాక్సిడెంట్ అయింది, నీకు ఆపరేషన్కు ఒక యాభై వేల రూపాయలు కావాలి అని చెప్పేసి నీకు తెలిసినటువంటి వంద మంది ఫ్రెండ్స్ని అడిగావు. వంద మందిలో తొంభై తొమ్మిది మంది నో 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 అని చెప్పేశారు. ఒక్కరు మాత్రం యాభై వేలు ఇచ్చేస్తాడండి. అది ఎందుకు ఇస్తాడండి? ఒక్కసారి ఆలోచించండి. భగవంతుడు ఏదో రూపంలో ఏదో రూపంలో మనకు చేయూతను అందిస్తూనే ఉంటాడు. ఈ తొంభై తొమ్మిది మంది చెయ్యని సహాయం ఆ ఒక్కడు ఎందుకు చేయవలసి వచ్చింది? వాడికి ఏం కర్మ వాడు చేయడానికి? అంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఒక రూపాయి కూడా ఎవరికి దానం చేయనటువంటి వాడు కూడా మనకు సహాయం చేసే అవకాశం ఆ భగవంతుడు కల్పిస్తాడు కాబట్టి మనం తీసుకోగలుగుతాం. కానీ అవకాశం వచ్చినప్పుడల్లా దాన్ని వద్దు వద్దు అని తిరస్కరించామనుకోండి, అది నీ ప్రాణానికే ముప్పు. ఒక విధంగా చెప్పాలంటే ఒక వ్యక్తి నీట మునిగిపోతున్నాడు, ఒక జాలరు వచ్చి అరే నాయన నీళ్ళల్లో మునిగిపోతున్నావు కదా, ఇక ఈ వలను పట్టుకో, వలను పట్టుకుంటే నేను గుంజిని పడవలు వేసుకుంటానని చెప్పేసి వలేసాడు. వలేస్తే లేదు లేదు నేను ఎలాగో అలాగో బయటకు వచ్చి నేను వస్తాను, నాకు ఎవరి సహాయం అవసరం లేదని అన్నాడు. వెళ్ళిపోయాడు వాడు. నాకేం అవసరమే, వాడు వర్షం అంటే సముద్రంలో కొట్టుకోపోతుంటే వలేస్తే వాడే వద్దన్నాడు, వాని కర్మ వాడు అలాగే పోతాడంటే నాకెందుకు అని చెప్పేసి వాడు వెళ్ళిపోయాడు. ఇంకొక అతను ఇంకొక అతను ఇంకొక పడవ తీసుకొని వచ్చాడు. పోతుంటే మన మానవ నైజం కాబట్టి మనం అడుగుతాం, అయ్యా నువ్వు నీళ్ళలో కొట్టుకుపోతున్నావు, ఇది బట్టి చేయూతను అందిస్తున్నా, చెయ్యి అందిస్తే నాకు అవసరం లేదు పో, నీ చెయ్యి ఎవరికి కావాలన్నాడు. వీనికి ఇంత ఇది ఉన్నదని అని చెప్పి వా అతను కూడా వెళ్ళిపోయాడు. ఇట్లా ఇద్దరు ముగ్గురు వచ్చి సహాయం చేస్తూ వచ్చే వరకు వద్దు తిరస్కరించాడు. లాస్ట్కు అతను శక్తి నశించి ఆ నీళ్ళలో మునిగి కొట్టుకొని చనిపోయాడండి. అంటే సమాజంలో ఎవరైనా ఒక సహాయం ఏదో రూపంలో వస్తూనే ఉంటుంది మనకి, దాన్ని తిరస్కరించకూడదు ఎప్పుడు కూడా. తిరస్కరిస్తే మనకు ఏం చేయలేమండి. అందుకే ఆ భగవంతుడు అనేటువంటి వాడు వరలక్ష్మి వ్రతాన్ని అనుసరించుకొని నేను చెప్తున్నటువంటి ఈ మూడు రాసులకు అదృష్ట యోగం అనేది కూడా కల్పించబోతున్నాడు. అదృష్ట యోగం ఖచ్చితంగా తులారాశి వారికి, మంచి యోగం అండి. ఇప్పుడు ఈ తులారాశిలో జన్మించినటువంటి వారికి ఏంటంటే ఎక్కువగా కాన్సన్ట్రేషన్ పవర్ ఎక్కువగా ఉంటుందండి. వీళ్ళు ఎలా అంటే స్వతహాగా ఎవరి మీద ఎవరి మీద ఆధారపడి బ్రతకొద్దని అనుకుంటారు. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళే కష్టం చేయాలి, వాళ్ళే హుందాగా దర్జాగా లగ్జరీగా లైఫ్ అంతా గడపాలని ఆలోచించేటువంటి వ్యక్తులు తులారాశి వారు. కాబట్టి తులారాశిలో జన్మించినటువంటి వారు చాలా చాలా అదృష్టవంతులండి. అందుకే నేను చెప్తుంటాను, తులారాశిలో జన్మించిన వారు ఎక్కడున్నా, ఏ భూ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఒక్కసారి నన్ను సంప్రదించే ప్రయత్నం చేయండి. సంప్రదించినట్టయితే మూడు వందల అరవై డిగ్రీల కోణంలో మీ పేరు బలాన్ని పెంచుతా. అప్పుడు మీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. నేను చెప్పేది నిజమా కాదా అనేది కూడా మీకు మునుముందు కూడా తెలుస్తుంది. తర్వాత వృషభ రాశి వారు, తులారాశికి రాశ్యాధిపతి శుక్రుడే, వృషభ రాశికి రాశ్యాధిపతి కూడా శుక్రుడే. శుక్రునికి సంబంధించినటువంటి రాశులండి ఇవి, తులారాశి, వృషభ రాశి. వీరు తులారాశి వారికి ఎంతైతే గొప్పతనం, ఎంతైతే అదృష్టం అనేది భగవంతుడు కల్పిస్తున్నాడో ఈ వరలక్ష్మి వ్రతం నుండి మరి సుమారుగా ఆగస్టు పదహారో తారీఖు నుండి ఈ యొక్క తులారాశి వృషభ రాశి వారికి కూడా అంతే అదృష్టం, అమ్మవారి అనుగ్రహం అనేది కూడా కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో కుబేరుని ఆశీస్సులతో వీరు కోట్లు సంపాదించబోతున్నారు, కోటీశ్వరులుగా చలామణి. మీరు అనుకోవచ్చు, సార్ ఎప్పుడు చెప్పినా కోటీశ్వరుడు కోట్లు లక్షలే అంటాడు, కానీ మాకు అసలు దరిద్రం తాండవం చేస్తుంది ఇంట్లో, ఏది ముందుకు పడట్లేదు, ఎంత కష్టపడి పని చేసినా ఒక పైసా మిగులుబాట్లేదు, ఇది జరిగేదా అయ్యేదా పోయేదా అని కూడా మీకు అనుకోవచ్చు. కానీ మనిషి అనేటువంటి వాడు తలుసుకున్నట్టయితే ఏదైనా సాధిస్తాడు. మనం విశ్వంలో ఉన్నటువంటి ప్రతిదీ మనం ఏది కోరుకుంటే అది ఇవ్వడానికే ప్రయత్నిస్తుందండి. గుర్తుపెట్టుకోండి, వీడికి ఇవ్వద్దు, వీడు అసలే ఇవ్వకూడదని ఎప్పుడు కూడా విశ్వం కోరుకోదు. మనకేది కావాల్సి వస్తే అది మనం అడిగితే ఆ విశ్వం అది మనం మనం పొందగలుగుతామండి. మనకు ఆ సత్తా శక్తి అనేది కూడా ఆ విశ్వం మనకి ఇస్తుంది. కానీ మనం దాన్ని కాన్సన్ట్రేషన్ చేయము, దాని మీద చేయకపోతేనే ఇబ్బంది పడతాం. ఒకసారి ఒక జాలరి చేపలు పట్టడానికి సముద్రానికి వెళ్ళాడు. బోట్లో వెళ్ళినప్పుడు ఆ సముద్రంలోకి వెళ్ళి వలలు విసిరితే అతనికి ఒక్క చేప పడలేదండి. సుమారుగా డీజిల్ ఖర్చు అంతా అయిపోయింది, ఆ వర్కర్ల ఖర్చు మీద పడిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాడు. అని చెప్పేసి ఈ రోజు పడలేదు కదా, ఈ బిజినెసే వేస్ట్గా అని చెప్పేసి వదిలిపెట్టాడు అతను? లేదు, అదే అంతే, అదృష్టం దురదృష్టం అని మళ్ళీ ఒకసారి వెళ్ళాడు. మళ్ళీ ఒకసారి వెళ్ళినా కూడా మళ్ళీ మళ్ళీ ఏం పడలేదు, మళ్ళీ ఇంటికి వచ్చేసాడు. అదృష్టం దురదృష్టం. మూడోసారి వెళ్ళాడు. మూడోసారి వెళ్తే ఈ రెండు రోజులు పడని చేపలు కూడా మూడో రోజు ఒక రోజు పడిపోయినాయి. ఆ రోజు లాభంతో బయటకు వచ్చేసాడు. అంటే మనం అనుకోవచ్చు, ఇంత కష్టపడుతున్నాం, ఏం మిగిలింది మాకు, ఏం సంపాదించావు, మన తల్లిదండ్రులు అడుగుతుంటాం.
ఒకప్పుడు అంటే అది వేరు, కానీ ఇప్పుడు తల్లిదండ్రులు పాపము ఈ రోజులలో తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారంటే మనల్ని పోషించడానికి, మన చదువులు ఖర్చు పెట్టడానికి, మన బట్టలు కొనివ్వడానికి, మన ఫుడ్ పెట్టడానికి వాళ్ళ జీవితం అంతా కూడా సాక్రిఫైస్ చేసి కష్టపడి మనల్ని పెంచి పోషించి ఒక ప్రయోజకుని చేస్తున్నారండి. ఈ రోజులలో తల్లిదండ్రులు మనం నాకేం సంపాదించావు నాన్న, నాకేం సంపాదించావు, ఇది కొన్నావా అది కొన్నావా అని అడగ అడగకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో ఇది కలికాలం. అసలు తినడానికే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ తిండిని సంపాదించడానికే నానా నరకయాతన అనుభవిస్తున్నారు. ఈ అప్పుల గొడవ మధ్యతరగతి కుటుంబంలో ఏముందండి, అప్పులు అప్పులు అప్పులు, ఎప్పుడు కూడా కష్టం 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 చేస్తున్నట్టు అప్పులు పెరిగిపోతూనే ఉంటాయి. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏమంటారంటే, కొడుకు నేను చదివిపిస్తే ప్రయోజకుడైన అప్పులు తీరుస్తాడు, నన్ను బాగా చూసుకుంటాడు అని అనుకుంటారు. కానీ మనం ఏం చేస్తున్నామండి, వాళ్ళు సంపాదించేది కాక వాళ్ళనే ఇంకా మనం ఏమంటున్నాం, నువ్వు నాకేం సంపాదించావు, నన్ను బాగా చదివించలే, నన్ను గవర్నమెంట్ కాలేజీలో వేసావు, నేను ప్రైవేట్ కాలేజీలో పెద్ద పెద్ద కాలేజీలలో వేయలే. అసలు నిన్ను చదివించడమే గొప్పతనం. చదువు అనేటువంటి వాడు గవర్నమెంట్ కాలేజీ వేసినా ప్రైవేట్ కాలేజీలు వేసినా ఎక్కడ వేసినా చదువు చదివేనండి. ఇంట్లో కూర్చొని చదువుకొని కూడా మెడికల్ ర్యాంకులు కొట్టిన వాళ్ళు మన భారతదేశంలో ఎంతో మంది ఉన్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అయిన వారు మామూలుగా చిన్న చిన్న ఆటో పని, ఆటో డ్రైవర్ల కొడుకులు, పిల్లలు కూడా ఈరోజు విజయకేతనం ఎగరేశారంటే అది మామూలు విషయం కాదండి. చదువు ఎవరికైనా అండి, ఎంత చదువుకుంటే అంత అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తూనే ఉంటాయి. నేను చెప్తున్నాను కదా, ఈ వరలక్ష్మి వ్రతం నుండి నేను చెప్తున్నటువంటి రాశులైనటువంటి తులారాశి, వృషభ రాశి, కుంభరాశి, ఈ మూడు రాశులలో పుట్టినటువంటి వారు చాలా చాలా అదృష్టవంతులు అవుతున్నారు. కాబట్టి మీ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని ఒక్కసారి టూ సెవెంటీ పైన డిగ్రీస్ పైన మంచి కరెక్షన్ చేసుకోగలిగితే మీ జీవితం చక్కబడుతుందని కూడా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.